కాకినాడ జిల్లా జగ్గంపేట ఎన్టీఆర్ విగ్రహం వద్ద ప్రతి సోమవారం తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అన్నా క్యాంటీన్ కు ఈ వారం పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా జనసేన జిల్లా కార్యదర్శి బుదిరెడ్డి శ్రీనివాస్ ఆర్థిక సహాయంతో అన్నా క్యాంటీన్ ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ హాజరై ఉప ముఖ్యమంత్రి జనసేన అధినేత పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని టీడీపీ నాయకులు అభిమానుల సమక్షంలో కేక్ కట్ చేసి తినిపించారు. ఈ సందర్భంగా నెహ్రూ మాట్లాడుతూ అధిక వర్షాలతో ప్రజలు ఇబ్బంది పడుతున్న కారణంగా రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ కి కేక్ కట్ చేసి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నామని అన్నారు. పవన్ కళ్యాణ్ పుట్టినరోజు సందర్భంగా ఆయన అభిమాని జిల్లా జనసేన కార్యదర్శి బోదిరెడ్డి శ్రీనివాస్ ఆర్థిక సహాయంతో ఈ వారం అన్నా క్యాంటీన్ నిర్వహించామని అన్నారు. టీడీపీ, జనసేన, బీజేపీ నాయకులు సంయుక్తంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహించారని అన్నారు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ పుట్టినరోజును పురస్కరించుకుని డొక్కా సీతమ్మ అన్నా క్యాంటీన్ పవన్ కళ్యాణ్ అభిమానులు ఏర్పాటు చేయడం అభినందనీయమని అన్నారు. ఈ కార్యక్రమంలో ఎస్పీఎస్ అప్పలరాజు, మారిశెట్టి భద్రం, కొత్తకొండబాబు, వేములకొండ జోగారావు, దాపర్తి సీతారామయ్య, జనసేన నాయకులు బుదిరెడ్డి శ్రీనివాస్, ఉలిసి ఐరాస్, గవర సుధాకర్, టీడీపీ నాయకులు బచ్చల సుధీర్, రాయి సాయి, బద్ది సురేష్, తుమ్మల కిషోర్ తదితరులు పాల్గొన్నారు.
నమస్కారం. ఈరోజు ఒక ప్రత్యేకమైనటువంటి రోజు. మనం అందరూ ఎంతో ఆశించి ఒక నూతన నాయకత్వంలో ఈ రాష్ట్రంలో పెను మార్పులు వస్తాయని ఆశించాము. ఆ నూతన నాయకత్వానికి నాయకత్వం వహించే పవన్ కళ్యాణ్ గారి యొక్క పుట్టినరోజు సందర్భంగా దీన్ని ఇంకా ఘనంగా చేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నప్పటికీ రాష్ట్రంలో నెలకొన్నటువంటి ఈ అధిక వర్షాల కారణంగా మరి రాష్ట్రం అంతా కూడా ఇవాళ పెను ముప్పులో ఉంది. ఆ కారణంగానే దీన్ని అంతవంత మాత్రంగా చేయాలి అని చెప్పేసి అనుకోవడం, ఆ రకంగానే చేయడం జరిగింది. కేవలం ఆయన పుట్టినరోజు సందర్భంగా రాష్ట్ర ప్రజానీకానికి ఒకసారి తెలియజేయాలని చెప్పి కేకును కట్ చేసే ఆయన జన్మదిన శుభాకాంక్షలు చెప్పాం. అయితే ఈరోజు రెండవది, ప్రతి సోమవారం మనం ఇక్కడ అన్నా క్యాంటీన్ నిర్వహిస్తున్నాం. దాన్ని వేళ విశిష్టత ఏంటంటే ఈ అన్నా క్యాంటీన్ని మరి మన బుదిరెడ్డి శ్రీనివాస్ జనసేన నాయకులు, జిల్లా సెక్రటరీ కూడా ఆయన యొక్క ఆర్థిక సహకారంతో ఈరోజు అన్నా క్యాంటీన్ నిర్వహించడం జరుగుతుంది. అలాగే పవన్ కళ్యాణ్ గారి యొక్క పాత దగ్గర కూడా మరి అక్కడ డొక్కా సీతమ్మ భోజన సదుపాయం అని చెప్పి అక్కడ కూడా జనసేన కార్యకర్తలు నిర్వహిస్తున్నారు. మరి ఇక్కడ రెండు పార్టీలు కూడా పేదవాడికి కొంచెం అన్నం పెట్టాలనే తపనతో పనిచేసే పార్టీలోని సుస్పష్టం అవుతున్నటువంటి సందర్భం. దీన్ని కానీ దాన్ని కానీ రెండు.